హలో ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈ రెమెడీ చాలా బాగుంటుందండి. మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, ఎక్కడ నొప్పులున్నా కూడా ఈ ఆయుర్వేద మందు అయితే పూసుకోవచ్చండి. నొప్పులు తగ్గిపోతాయి. దీని పేరైతే నాకు తెలియడం లేదు, మీకు తెలిస్తే చెప్పండి నాకు కూడా కామెంట్లో. నాకైతే అన్న చెప్పాడుగా, నేను మర్చిపోయాను. అన్న పేరు సైద్దు, వాళ్ళ డాడీ అయితే కోయట్లో ఉంటాడంట. అయితే అన్న మాకు తెచ్చిచ్చాడు, ఒకటి వాడాము. నాకు అప్పుడు చెయ్యి బాగా పెయిన్గా ఉండేది, కుడి చెయ్యేనండి బాగా నొప్పి. అయితే మాకు ఇంకా చెన్నైలో మెడికల్ షాపుల్లో ఎన్నో చూపించామండి. తర్వాత అయితే ఇది దొరికింది. ఇది ఆ బ్రాండ్ కాదంట, ఇది వేరు. ఈ బ్రాండ్ కూడా మంచిగానే ఉంది, ఎప్పుడైనా వాడితే తగ్గుతుంది వెంటనే. ఇంకా నొప్పి వచ్చినప్పుడు మాత్రమే వాడతానండి నేను, ఒట్టప్పుడు వాడను, ఎప్పుడైనా నొప్పి వస్తేనే. ఇంతకుముందు బ్యాండేజ్ చేసేదాన్ని, ఇంకా బ్యాండేజ్ అయితే లేదు. ఇది మనకు స్మెల్ కూడా జెండు బామ్ స్మెల్ అయితే వస్తుంది. మనం కొంచెం పెట్టామంటే అది తిమ్మిరి తిమ్మిరిగా ఉన్నట్లు అట్లా అనిపిస్తుంది చేతికి. ఇంకా మా బావ అయితే చేతికి రాస్తున్నాడు, రా ఎప్పుడు నొప్పులు అది ఇది అంటుంటావు అని. ఇంకా ఏళ్ళు అయితే అసలు నిన్నటి నుంచి చపాతి కూడా రుద్దలేకపోయాను, ఇంకా అల్లాడిపోయినాను నిన్నైతే. నైట్ ఇంకా టాబ్లెట్లు వేసుకొని చపాతి అయితే రుద్దానండి. ఒంట్లో ఆరోగ్యం అస్సలు బాగుండట్లేదు ఈ మధ్య, ఎందుకో తెలియట్లేదు. ఊరికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఒక టైంలో ఒకటి వస్తుంది, అది ఏం అర్థం కావట్లేదు, ఏమైందో ఏమో. ఇంకా మా బావ అయితే నాకు చేతికి రుద్ది కాళ్ళకు కూడా అప్పుడప్పుడు మా బావ మోకాళ్ళ నొప్పులంట, మోకాళ్ళకు కూడా రుద్దుకుంటున్నాడు. ఎక్కడైనా రాసుకోవచ్చండి. ఇదిగో దీని పేరు అయితే నాకు తెలవట్లేదు చెప్పడానికి ఇంగ్లీష్లో. మీరు కూడా వాడండి, తప్పకుండా తగ్గుద్ది. నేను ఏదైనా వాడే మీకు చెప్పేది, లేకపోతే చెప్పనండి. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లెక్క నేను భావిస్తున్నాను, అందుకోసమైతే మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు కూడా వాడితే మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గుతుందని చెప్తున్నాను. తప్పుగా అనుకోవద్దు, ఏమో ఇది కూడా పెట్టాలనా అని. ఏంటంటే నాకు యూజ్ అయినట్టు మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా పెట్టాను. తప్పకుండా యూజ్ అవుతుంది ఇది. అసలు అయితే చాలా రిలీఫ్గా ఉంటుంది, చేయి నొప్పి కూడా తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పులు ముసలోళ్ళైనా ఎవరైనా వాడొచ్చండి, ఇది ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇంకా ఇది ఈ విధంగా అయితే మూత తీసేసి ఇట్లా వస్తుంది. ఇంకా కొంచెం అయితే వాడాను. నచ్చితే లైక్ చేయండి. దీని పేరైతే తప్పకుండా నాకు కామెంట్లో చేయండి. బాయ్.